హ్మ్.
కాకపోతే ఈ పర్పస్ కింద కాకుండా అప్పుడు వేరే పర్పస్ కిందకి వాడతామని చెప్పారు. ఇక ఇవన్నీ పక్కన పెట్టేసినట్టే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనబడుతున్నది ఏంటంటే సెక్రటేరియట్ అదే ఉంటుంది, హైకోర్టు అదే ఉంటుంది, అసెంబ్లీ అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గీతే ఎక్స్పాన్షన్ ఉంటుంది హైకోర్టుకి.
హుహు. హ్మ్.
కొత్తది ఆ మధ్యన ప్రారంభించి ఆపేశారు కదా హైకోర్టుది, ఆ భవనాలు అది పూర్తి చేసుకోవడం ఇది చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ టవర్స్ ఇవన్నీ పూర్తి చేస్తారు.
హ్మ్. Singapore towers. హ్మ్.
సింగపూర్ టవర్స్ కాదు కాదు అటు వాటి జోలికేం పోతున్నట్లేదు.
టవర్స్ అవ్వేమో. హ్మ్. హ్మ్. టవర్స్ అంటే బిల్డింగ్స్ మీరనేది. భారీ స్థాయి బిల్డింగ్‌లు.
ఆ బిల్డింగ్స్ పూర్తి చేస్తారు.
ఆ! ఆ!
అవి చేసేసి వీళ్ళ స్థలాలు వీళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఆల్రెడీ ప్రైవేట్కి ఇచ్చుకుంటారు కాబట్టి సే అమ్ముకుంటామో కొనుక్కోవడమో ఏ చేస్తారు కాబట్టి భారీ ఎత్తున కథ నడుస్తుంది.
అవును. హ్మ్. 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 అంటే ఇరవై తొమ్మిది గ్రామాల డెవలప్‌మెంట్ వరకు మాత్రం రెండున్నర ఏళ్లలో పూర్తవుద్దనేది వీళ్ళిస్తున్న హామీ.
అది
అంతే. పూర్తి రాజధాని అనుకోవడానికైతే ఏం లేదు.
అదే అమరావతి పూర్తి రాజధాని కదా, ఇంకా ఇంకా ప్రత్యేకించి ఇంకేముంటుంది, రాజధాని పూర్తి అయిపోయినట్టు, నగరం సెట్ అయిపోయినట్టు అది
ఇంకంతే. హుహు. హ్మ్. హుహు. హ్మ్. అంటే మాస్టర్ ప్లాన్ అదే. అదే మాస్టర్ ప్లాన్.
అంతే కదా.
హుహు. హ్మ్. అన్నా క్యాంటీన్ విషయంలో మరొక మార్క్ బాబు గారిది. రెండు వందల తొమ్మిదో ఎన్నో మొత్తం రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు మొత్తం ఏర్పాటు చేస్తారని చెప్పడం. ఇంకా అదేనా పర్మనెంట్? రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు లెక్కేసుకుంటే మహా అయితే నియోజకవర్గానికి రెండు కూడా రావట్లే నియోజకవర్గానికి.
అదే తప్పు. నేను అంటుంది నేను అనుకుంటుంది అది ఎక్స్పాండ్ చేస్తాను అనుకుంటా.
హ్మ్.
ఊరికినే పేరుకి అట్లా పెట్టుకుంటే ప్రయోజనం లేదు కదా. ఇప్పుడు మొన్న ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మూడు నాలుగు చోట్ల పెట్టారు అన్న క్యాంటీన్, అవైనా పెట్టాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నా దృష్టిలో ఇప్పుడు రెండు వందల మూడుకి ఒక్కొక్క దాంట్లో మూడు వందల నుంచి ఐదు వందలు వెయ్యి మందికే పెడతారు అంతే.